ఇంట్లో బొద్దింకలు ఆల్రెడీ టీవీని పాడు చేసేసాయి, అలాగే వాషింగ్ మిషన్ కూడా పాడు చేసాను వీడియో పెట్టాను కదా. మళ్ళీ ఇల్లు కూడా మేము షిఫ్ట్ అయ్యాము. అయితే ఇక్కడ కూడా కొన్ని కొన్ని బొద్దింకలు అయితే వస్తూ ఉన్నాయండి. ఈ బొద్దింకలు ఏంటో నిన్ను వీడను నిన్ను వీడను అంటూ మా వెంటే తిరుగుతూ ఉన్నాయి. మేము ఎక్కడ ట్రాన్స్ఫర్ అయితే అవి కూడా మాతో పాటు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. వాటిని చూస్తుంటే నాకు అసలు ఫస్ట్ చిరాకు, కోపం అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. నేను యాక్చువల్గా ఏ దానిని కూడా చంపడానికి ఇష్టపడను. వీటిని చూస్తే నాకు ఎందుకో చిరాకు వచ్చేస్తుందండి, ఎందుకంటే అంత విసిగిచ్చేస్తున్నాయి. ఇంకా నేను మొన్నే ఇంట్లో షిఫ్ట్ అయ్యానా, నేను షిఫ్ట్ అయ్యి కూడా ఒక 2 మంత్స్ అవుతుంది అంతే. 2 మంత్స్కి మళ్ళీ ఇప్పుడు డీప్ క్లీన్ అయితే మళ్ళీ చేసా. ఒక చిన్న బొద్దింక కనిపించిన నాకు ఎక్కడ లేని స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. మొత్తం అన్ని అయితే షింకులో పడేసి మళ్ళీ మొత్తం నీట్గా కడిగి తోమి పెట్టేస్తుంది అనమాట. ఎందుకంటే ఒకటిని ఒకటి కాస్త మళ్ళీ ఏ 10 పిల్లల్ని పెట్టేసిదో అని అదొక భయము. మొత్తానికి మళ్ళీ కిచెన్ అంతా డీప్ క్లీన్ అయితే చేసేసి ఈ విధంగా సర్దేసా. లక్ష్మణ్ రేగిస్తున్నాము, హిట్ కొడుతున్నాము. ఇంకేవో మార్కెట్లో జెల్లు కూడా వస్తున్నాయి కదండి, అవి కూడా పెడుతూనే ఉన్నాము, అవి మళ్ళీ పుడుతూనే ఉన్నాయన్నమాట. ఏం చేయాలో సజెషన్ అయితే ఇవ్వండి. Bye bye.